వీళ్ళకి వేయండి, అవసరం అనుకుంటే 20 మూటలు వాళ్ళకి ఏమని చెప్పే అది లేకుండా, ఆ పరిస్థితి లేకుండా ఫ్రీగా అధికారులే పంచేటట్టు వాళ్ళకి ఏ రైతు పాస్బుక్ చేసిస్తే ఎవరికి ఏ రైతుకి ఎంత అవసరం ఉందో అంతే ఇవ్వాలని అటు చేస్తే ఎటువంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈరోజు రైతులందరూ ఈరోజు రోడ్డు మీదకి రావడానికి కారణం మీరే. మీరు రేట్లు యూరియా బాగా ఇచ్చి రైతులకు గిట్టుబాటు ధర ఇస్తే ఎందుకు వస్తారు?
అందించాలి. రైతులకు గిట్టుబాటు ధర వెంటనే కల్పించాలి. రైతులకు గిట్టుబాటు ధర వెంటనే కల్పించాలి. ఆదుకోవాలి అన్నదాతను వెంటనే ఆదుకోవాలి. దిగి రావాలి ప్రభుత్వం వెంటనే.
ఇంకొకటి, రైతులకు దీంతో పాటు ప్రభుత్వం కూడా ఆలోచన చేయాల్సింది ఒకటే. ఇప్పుడు సోయాబీన్ గడివేముల మండల రైతులకు మొత్తం మూడులో రైతులకు అది మొలక కూడా ఎత్తలేదు. అటువంటి సీడ్ సప్లై చేసే కంపెనీలను, అటువంటి డీలర్లను మాత్రం ఇమ్మీడియట్గా రైతులకు అన్యాయం చేసి, అంటే డూప్లికేట్ సీడ్ తీసుకొని వచ్చి ఒకటి చేసే ఈ కంపెనీలను మాత్రం, ఈ డీలర్లను మాత్రం ఖచ్చితంగా వాళ్ళ పనిష్మెంట్, లైసెన్స్ సివియర్ పనిష్మెంట్ ఖచ్చితంగా వాళ్ళకు మళ్ళా ఇంకొక రైతులకు ఇటువంటి అన్యాయం జరగకుండా చూడాలని ప్రభుత్వానికి మీకు చేతనైతే ఇటువంటి రైతులకు అన్యాయం జరగకుండా చూడండి. ఊరికే మీరేదో మీడియాలో మాట్లాడడం కాదు, మేము యూరియా ఎక్కడ కొరత లేదండి. ఒక్కసారి మేము మంత్రులు అందరూ కూడా మాట్లాడతాం, మీ నాయకులు రండి, మీతోనే డిబేట్ కూర్చుంటాం. ఎక్కడ మందు దొరుకుతుంది, ఎక్కడ రైతులకు గిట్టుబాటు ధర ఉంది అన్నీ మాట్లాడదాం, అభ్యంతరం లేదు. మా జగన్ అనే గవర్నమెంట్ మేమే విధంగా రైతులకు మంచి చేసాం, మీ వీళ్ళకి వేయండి, అవసరం అనుకుంటే 20 మూటలు వాళ్ళకి ఏమని చెప్పే అది లేకుండా, ఆ పరిస్థితి లేకుండా ఫ్రీగా అధికారులే పంచేటట్టు వాళ్ళకి ఏ రైతు పాస్బుక్ చేసిస్తే ఎవరికి ఏ రైతుకి ఎంత అవసరం ఉందో అంతే ఇవ్వాలని అటు చేస్తే ఎటువంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈరోజు రైతులందరూ ఈరోజు రోడ్డు మీదకి రావడానికి కారణం మీరే. మీరు రేట్లు యూరియా బాగా ఇచ్చి రైతులకు గిట్టుబాటు ధర ఇస్తే ఎందుకు వస్తారు? ఎవరు రానేదారు. వాళ్ళకు రైతు ఆక్రోశం, వాళ్ళ కడుపు కాలే ఈరోజు రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి. కాబట్టి దాని అందరూ కూడా మనం రైతుల, మన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి రైతులకు అండగా నిలబడాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం. రైతులకు మేము భరోసా ఉన్నాం, వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి అండగా ఉన్నారనేది రైతులకు తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కానీ తెలుగుదేశం మంత్రులు మాత్రం ఒక ఆయన వ్యవసాయంలో కూడా అనుభవం లేని ఆ నాయకులు కూడా మాట్లాడే పరిస్థితి ఏందో, వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదో దీన్ని మా అన్పాపులర్ చేయడానికి మేము చాలా చేస్తున్నాం. మీరు మంచి చేసేపట్టయితే మేమెందుకు రోడ్లు ఎక్కుతాము? మాకంటే ముందు రైతు సోదరులందరికీ ఉల్లికి గిట్టుబాటు ధర లేదు, వాళ్ళు ఎందుకు రోడ్లు ఎక్కుతారు? వాళ్ళకు మేము మద్దతు ప్రకటించడానికి పోయినారు. మీరు మంచి రేట్లు ఇచ్చేపట్టయితే ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది?
కనీసం వ్యవసాయం మీద అవగాహన ఉండి వ్యవసాయదారులు ఏ విధంగా నష్టపోతున్నారు అది కేవలం ఏదో మేము చెప్తే అన్ని మీ చంద్రబాబు నాయుడు చెప్పినట్టు సూపర్ 6 పథకాలు అన్నీ ఇచ్చేసాం, అయిపోయింది అయిపోయింది, ఎవరైనా కాలేదంటే నాలిక మందం అనే పరిస్థితిలో ఉంటే మాత్రం ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి. నిజానిజాలు ప్రజలకు ఈరోజు రైతులు మీ తెలుగుదేశం గవర్నమెంట్లో రైతులకు అన్యాయం జరిగేది ఎప్పుడంటే తెలుగుదేశం గవర్నమెంట్లోనే. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన మొదలుకొని ఈ రోజు వరకు చూస్తున్నా కూడా చంద్రబాబు తెలుగుదేశం పరిపాలనలో జగన్మోహన్ చంద్రబాబు పరిపాలనలోనే ఈరోజు అన్యాయం. జగన్మోహన్ రెడ్డి పరిపాలన రైతులకు మంచి న్యాయం, రైతులకు గిట్టుబాటు ధర, రైతు వ్యవసాయం పండగ అనే పరిస్థితులు ఆ రోజు ఉంటే ఈరోజు వ్యవసాయం దండగా అనే పరిస్థితులు ఈ రోజు రైతులు ఉండడం. అంటే మీరు చంద్రబాబు నాయుడే చెప్పడం అంటే ఒక 20 ఏళ్ళ కిందటే చెప్పడం జరిగింది. కరెంటు రైతులకు ఇచ్చేస్తే దానివల్ల డబ్బులు రావు, అదే ఇండస్ట్రీస్కి ఇస్తే డబ్బులు వస్తాయని చెప్పడం. ఇంకా లాస్ట్కి వీళ్ళు ఏం మాట్లాడుతుంది, యూరియా ఇప్పుడు యూరియా వాడద్దు, వేరే యూరియా మా అవన్నీ క్యాన్సర్ వస్తుంది. మీరు ఇవ్వడానికి చేత కాక ఇవన్నీ మాటలేందుకు? రైతులకు అవగాహన ఇచ్చినప్పుడు వాళ్ళే రైతులే మానుకుంటారు తప్ప మీరు ఇయ్యడానికి చేత కాకుండా ఈ మాటలు మాట్లాడడం కానీ కాదు. ఖచ్చితంగా రైతులకు యూరియా వేయండి, రైతులకు న్యాయం చేయండి, గిట్టుబాటు ధర కల్పించండి. ఖచ్చితంగా ఏ పంట కూడా నష్టపోకుండా రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటూ ఖచ్చితంగా డిమాండ్ చేస్తాను.
తీయాలి కదా, ఏం వెనక్కి జరుగు.
రైతులకు అన్ని విధాల న్యాయం జరిగేంత వరకు ఖచ్చితంగా రైతులకు వాళ్ళ వెంట ఉండి ఖచ్చితంగా పోరాడతాము. మేము రైతుల పోరాటం ఏ దానికైనా మా పార్టీ తరఫున మా నాయకులు మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని నేను విజ్ఞప్తి చేస్తాను.
రెవెన్యూ డివిజన్ వారీగా రైతుల యొక్క కష్టాలని ఈ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు రైతన్నలందరూ కూడా కలిసి రావడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రైతులకి కష్టాలు మొదలైనాయి అని చెప్పేసి మనం రోజు పేపర్లలో కూడా చూస్తున్నాం. ఈరోజు ఎప్పుడు లేనటువంటి విధంగా యూరియా సంక్షోభం అనేది రాష్ట్రంలో కొనసాగుతుంది. ఎక్కడా కూడా యూరియా సరఫరా జరగడం లేదు. ఒకవేళ సరఫరా జరుగుతుందన్నా సరే దాన్ని తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం వాళ్ళ రైతులు అని చెప్పేసి ఈరోజు రైతుల్ని విభజించి పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో అధికార యంత్రాంగం ఉందా లేకపోతే నిద్రపోతుందా అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏ మీటింగ్ పెట్టినా సరే సాక్షాత్ ముఖ్యమంత్రి మీటింగ్లలో కూడా యూరియా కొరత లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ బయట చూస్తే వారి మాస పత్రికల్లో కూడా వారికి అనుకూలమైన పత్రికల్లో కూడా ఈరోజు యూరియా కొరత ఉంది, రైతులు ఇబ్బంది పడుతున్నారు, రైతులకి గిట్టుబాటు ధర కల్పించడం లేదు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అనే పరిస్థితి ఆ వార్తలు వస్తున్నా సరే ఈ ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టుగా కూడా లేదని చెప్పడానికి నిజంగా మేము అందరం కూడా చాలా బాధపడుతూ ఉన్నాం. ఈ ప్రభుత్వం గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తే వ్యవసాయం పండగ అనేది ఆంధ్రప్రదేశ్లో రైతులు జరుపుకునేవాళ్ళు. కానీ ఈరోజు పండగ కాదు, వ్యవసాయం దండగా, మనం అందరం అసలు వ్యవసాయం మానుకోవాలనే పరిస్థితికి మళ్ళీ తీసుకొచ్చిన దాఖలాలు ఈరోజు రాష్ట్రంలో ఏర్పడినాయి. గతంలో కూడా చూసినాం, రైతులు ధర్నాలు చేస్తే బషీర్బాగ్లో ఏ రకంగా అయితే కాల్పులు జరిపినారో మనందరికీ ఇంకా మర్చిపోలేదు.
మళ్ళీ ఈరోజు కూడా, ఈరోజు రైతన్నలు దగ్గర దగ్గర 3 రోజుల నుంచి చెప్తూ ఉన్నాం, ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మేము వస్తున్నాము అని చెప్తే ఈరోజు పొద్దున తెల్లారుజామున వచ్చేసి నోటీసులు ఇస్తారు. 20 మంది కంటే మీరు మించి రాకూడదని చెప్పేసి మాట్లాడతారు. రైతన్నలు వాళ్ళ ఆక్రోశాన్ని ఈ ప్రభుత్వానికి చెప్పాలనుకోవడం కూడా తప్ప అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు రైతన్నలు మా వెంట రాకూడదు అంటే మీరు చేయాల్సిందల్లా వారికి యూరియా సక్రమంగా అందిస్తే ఈరోజు ఏ రైతన్న కూడా మా వెంట వచ్చే పరిస్థితి ఉండదు. ఈరోజు రైతులకి ధర కనిపించిన ఈ రైతన్న కూడా మా వెంట వచ్చే పరిస్థితి లేదు. కానీ ఈరోజు రైతన్నలందరూ కూడా రోడ్లు రావాల్సిన పరిస్థితి ఎవరు తీసుకొచ్చారంటే తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చినారు, ప్రభుత్వం తీసుకొచ్చింది, అది యంత్రాంగం తీసుకొచ్చింది. అధికార యంత్రాంగం విఫలమైందని చెప్ప కూడా ఎటువంటి లేదు కూడా తెలియదు. ఎందుకంటే ఈరోజు గ్రామాల్లో ఆర్బీకేల పంపిణీ చేయ పరిస్థితి నుంచి అధికార యంత్రాంగాన్ని పక్కన తెలుగుదేశం నాయకులు పాలిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. ఊర్లలో ఏ రైతు ఎన్ని యూరియా బస్తాలు ఇవ్వాలంటే ఆ ఊరు గ్రామ నాయకుడు తెలుగుదేశం నాయకుడు కానీ ఇచ్చే పరిస్థితులు లేవు. కానీ యూరియా వచ్చిందా సరే సక్రమంగా పంచుతున్నారంటే పక్కదారి బట్టి దానిని కూడా డబ్బులకు అమ్ముకున్నటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో చూస్తాం. మరి ఇంత నీచంగా దోచుకోవడం దాచుకోవడం అంటే ఈ యొక్క నియోజకవర్గంలో ఈరోజు కనపడుతుంది. కానీ ఆఖరికి రైతుకి సంబంధించిన వాటిని కూడా దోచుకోవడం దాచుకోవడం పరిస్థితి ఈరోజు తెలుగుదేశంలో జరుగుతుందని చెప్పడం నిజంగా తలదీసినటువంటి పరిస్థితి ప్రభుత్వం. మరి ఇంత దిగజారుడైన రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా సరే అన్యాయంగా ఈరోజు ఎక్కడైతే రైతులు సంక్షోభంలో ఉన్నారు, ఈరోజు ఉద్యోగస్తులు సంక్షోభంలో ఉన్నారు, వ్యాపారస్తులు ఏ ఒక్క పత్రిక కూడా లేకపోతే ఏ ఒక్క వర్గం కూడా ఈరోజు సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితులు ఎక్కడా కూడా లేవు. మరి ఇప్పటికైనా మేల్కోవాలి. ఇప్పటికైనా రైతులు ఏదైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారో వాళ్ళ ఆవేదనని అర్థం చేసుకొని అన్న ఈ ప్రభుత్వం కావాలని చెప్పేసి మరొక కోరుకుంటూ ఇప్పటికైనా సరే అధికారులు దీన్ని సీరియస్ తీసుకొని యూరియా సరఫరాలో ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో అవన్నీ కూడా సరిదిద్దాలని చెప్పేసి కూడా మరొక మేము విజ్ఞప్తి డిమాండ్ చేస్తాం.
మా రైతుల సమస్య కోసం మా ప్రాంత మాజీ వైఎస్ఆర్సిపి పార్టీ మాజీ ఎమ్మెల్యేలు అనుకోండి, నాయకులందరి మా రైతుల మీద సదభిప్రాయంతో, రైతులు నష్టపోతున్నారనే అభిప్రాయంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మేము రైతులం ఎప్పుడూ రుణపడి ఉంటాము. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రైతుల సమస్య మీద మిరప గిట్టుబాటు లేనప్పుడు రైతుల సమస్య కోసం ఏదైతే మిర్చి యార్డుకు పోయి నిరసన తెలిపితే తప్ప సెంట్రల్ గవర్నమెంట్కు ఉత్తరం రాయని పరిస్థితి. తర్వాతనే గిట్టుబాటు ధర అనౌన్స్ చేయడం జరిగింది. మళ్ళీ తర్వాత పొగాకు కూడా అదేవిధంగా ఏదైతే రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేయనీకి పోతే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్కు లెటర్ రాసి పొగాకు కొనుగోలుకు శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగనే ఈ జన సమీకరణ చూసి ఏదైతే మామిడి రైతుల కోసం
జిల్లా అధ్యక్షులు రాంభూపాలన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉంటూ మా శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, గంగుల గారు, అలాగే పోచ బ్రహ్మ గారు, ఇంకా మిగతా నాయకులు అందరం రైతు మేము ఎప్పుడు ఉంటాము, రైతుల పక్షపాతి, రైతుల కష్టాలను మా భావిస్తామని చెప్పి ఆర్టీఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. ఒక్కసారి మనం ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు ప్రభుత్వము రైతులకు ఏ రకంగా నష్టపరుస్తూ ఉందనే చెప్పేసి మనం గత 6 నెలలుగా చూస్తూ ఉన్నాము. ఏ ఒక్క పంటకు మద్దతు ధర ఇవ్వకపోవడము, కొనుగోలు చేయడానికి ఏమాత్రం ముందుకు రాకపోవడము మనం చూసాం. మామిడి రైతులను రేటు తక్కువ వచ్చాయని చెప్పేసి జగనన్న పలకరించడానికి పోతే మామిడి రైతులకు ఆదుకొని వాళ్లకు మద్దతు ధర ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సింది పోగా కల్లిబులి యాక్షన్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఆపుకోవడం అనేది చేస్తారు తప్ప రైతులకు మంచి చేసిన దాఖలాలు లేవు. పత్తి రైతులను నష్టపరిచారు, మిర్చి రైతులను నష్టపరుస్తూ ఉన్నారు. ఏ ఒక్కదానికి కూడా మద్దతు ధర లేకుండా పోతా ఉంది, ఆదుకునే దాఖలాలు లేకుండా పోతా ఉంది. ఈరోజు ఉల్లి రైతులు ఏ రకంగా ఎంత కష్టాలుగా ఉన్నారు, 12 రూపాయలని చెప్తా ఉన్నారు, ఏమవుతుంది అది, ఏ రకంగా నష్టపోతా ఉన్నారు. ఈరోజు టమోటా నంద్యాల మార్కెట్లో 25 కేజీలు 150 రూపాయలుగా ఉంది, 6 రూపాయలు కేజీ. ట్రాన్స్పోర్ట్తో సహా ఇక్కడ వచ్చి దిగితే 6 రూపాయలు. టమోటా రైతు బతుకుతాడా? ఇది మీరు రైతుల గురించి ఆలోచన చేసేదే. ఒక్క బాధాకరమైన విషయం ఏమంటే ప్రతి వ్యాపారస్తుడు తన వ్యాపారాన్ని నష్టం వస్తే ఇంకో తోటికి పోయే అవకాశం ఉంటుందేమో కానీ రైతు భూమిని నమ్ముకొని పక్కకు పోకుండా మళ్ళీ దేవుడు నాకు మళ్ళీ వచ్చే సంవత్సరం అన్నా ఇది సంవత్సరం నష్టపోయినాను, వచ్చే సంవత్సరం అన్నా మాకు వస్తుందని చెప్పేసి భూమిని నమ్ముకొని ఉండే వ్యక్తి రైతు. అటువంటి రైతు ఇన్ని రకాలుగా నడుములు విరిగి మళ్ళీ క్రాప్ పంట రెడీ చేసుకుంటా పోతే వాళ్లకు మొట్టమొదటిగానే స్టార్టింగ్లోనే పీరియల్సీ యూరియా ఇవ్వకుండా చేస్తున్నారు. నమ్మక ద్రోహి, రైతు ద్రోహి చంద్రబాబు నాయుడు.
ఎంత బాధాకరమైన విషయం ఏమంటే, రైతు ఎవరైనా రైతే. ఈ రోజు వరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో రెండు రకాలుగా విభజించిన వ్యక్తి ఎవరూ లేరు. ఈ చంద్రబాబు నాయుడు వచ్చి తెలుగుదేశం రైతు, మా రైతు, ఇంకొక రైతు అని చెప్పి దుర్మార్గంగా ఆలోచన చేసిన వ్యక్తులు యూరియా కష్టాల్లో ఉంటే వాళ్ళ నాయకులను ఆర్బీకే సెంటర్లలో దాని పేరు మార్చారు, రైతు సేవా కేంద్రాల్లో కూర్చోబెట్టి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకొని ఇంకొక రైతుకు అన్యాయం చేసే దుర్మార్గమైన ప్రభుత్వం ఏదంటే ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఈ రకంగా యూరియా కొరత ఉంది, మళ్ళీ తనకు కావాల్సిన వాళ్ళకి ఇస్తా ఉన్నారు. మళ్ళీ అది కాకుండా క్లియర్గా బ్లాక్ మార్కెట్ తీసుకొని పోతా ఉన్నారు. ఇది నిజంగా దాన్ని మీ ద్వారా అడుగుతా ఉన్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు యూరియా కొరత లేదని. ఒక్కసారి మీరు ఏసీ గదుల్లో నుంచి బయటకు వచ్చి చూడండి, ఏ రకంగా నష్టపోతున్నారు రైతులు, ఏ రకంగా విలవిల్లాడిపోతా ఉన్నారు తెలుస్తాయి. తెలుగులో ఒక సామెత ఉంది, ఆవు చేలో మెస్తే దూడ గెట్టున మేస్తాదా అని. చంద్రబాబు నాయుడు యూరియా కొరత లేదని చెప్తే వాళ్ళ మంత్రులు కూడా కొరత లేదు కొరత లేదు అని చెప్తారు. వాస్తవికత ఏముంది ఈరోజు బయటికి వచ్చి చూస్తే తెలుస్తుంది. అదే మా జగనన్న ప్రభుత్వంలో రైతు విత్తు వేసినప్పటి నుంచి పంట అమ్మేంత వరకు వాళ్ళ దగ్గర ఉండి క్రాప్ ఇన్సూరెన్సు, విత్తనాల టెక్నాలజీ అన్ని రకాలుగా వాళ్ళకి దగ్గరుండి ఆదుకున్న ప్రభుత్వం మా జగనన్న ప్రభుత్వం కాదా అని అడుగుతా. మీరు వెంటనే రైతుకు అవసరమైనంత యూరియా ఇబ్బందులు లేకుండా బ్లాక్ మార్కెట్లో కాకుండా ఖచ్చితంగా మీరు విడుదల చేయాలి. మేమైతే రైతులతోనే ఉంటాము. మీరు విడుదల చేసేంత వరకు మేము రైతులతోనే ఉంటాము. మళ్ళీ మా మీద కేసు వేస్తామని చెప్తున్నారు. కేసులో పడే వ్యక్తులు ఎవ్వరూ లేరు. మేము రైతులతోనే ఉంటా, జగనన్నతోనే ఉంటాము. మెడలు వంచి రైతులకు కావలసిన యూరియా వచ్చేంత వరకు మేము పోరాడతామని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన నంద్యాల ఆర్టీ పాణ్యం నుంచి పెద్ద రైతులందరూ ఇక్కడ కూడి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ఒక నెల క్రితం కలెక్టర్కి కూడా ఇవ్వడం జరిగింది, జిల్లా యూరియా షార్ట్ అని. నెల జరిగినా కానీ ఎక్కడ కూడా లేదు. చూస్తే ఎక్కడ కూడా యూరియా అందే పరిస్థితి లేదు. రైతు ధర్నాలు చేస్తుంటే రోడ్లు ఎక్కి ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు మీరు చూస్తే మా కాన్స్టిట్యున్సీలో కొండాపురం అనే ఒక విలేజ్ అసిస్టెంట్ తెలుగుదేశం నాయకుడు లేదు వేరే ఇచ్చినాడని ఆయన్ని కట్టేసి కొట్టే పరిస్థితులు కూడా నెలకొన్నాయి. అంటే అధికార యంత్రాంగం ఏ స్థాయిలో ఒకసారి ఆలోచన చేయండి. అంటే వీళ్ళు సామాన్య 200 రూపాయలు, 500 రూపాయలు ఆర్బీకే యూరియా ఈరోజు 600 రూపాయలు, 600 రూపాయలు దీనివల్ల ఏం చేస్తున్నారు? అధికారం రాకముందేమో నేను అంత చేస్తా ఇంత మోసం అని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ పరిస్థితి లేదు. రైతు హామీ ఈ సంవత్సరం కొన్ని దిగ్గు లేదని జగన్మోహన్ గారు అక్కడ పోతే 4 రూపాయలు వస్తుందయ్యా అని ఆ రోజు రైతు మామిడి పండ్లు రోడ్ల మీద వేసి తొక్కించి, తర్వాత మొన్నటికి మొన్న పొగాకు మనం మీటింగ్ కొనుక్కోమని చెప్తాడు. ఎవరు కొంటారంటే అది ఎవరు కొంటారు? మార్కెట్ ద్వారా కొంటాడా, ఎవరి ద్వారా కొంటాడా చెప్పడు. కంపెనీలకు చెప్పినా కొంటాడు. రైతులు రోడ్డు వచ్చే పరిస్థితికి ఈ రోజు చూస్తే ఉల్లి మొన్న ఏ పంట మద్దతు ధర లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ధరల స్థిరీకరణ అని చెప్పేసి ఒక నిధి పెట్టి రైతులకి వస్తే పంట మద్దతు ధర లేకపోతే మార్కెట్ల ద్వారా పంటని కొనుగోలు చేసి మద్దతు ధర ప్రభుత్వం ఇచ్చేది, ఎంత కష్టమైనా కానీ. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా చెప్తాడు. ఈరోజు మొన్న ఏదో రైతులకు వందనమా ఏదో వేసిన 5,000 రూపాయలు. ఏం చెప్పినాడు ఆ రోజు? నేను జగన్మోహన్ రైతు భరోసా 5,500 ఇస్తే కేంద్రంతో లేకుండా నేను 20 రూపాయలు ఇస్తానని చెప్పి ఒక సంవత్సరం ఎగ్గొట్టి 2 సంవత్సరాలకి 2,000 రూపాయలు కావాలి, 2 సంవత్సరాలు 40,000 రావాలి, 5,000 రూపాయలు కేంద్రం చేసి మళ్ళీ విడత తర్వాత అంటాడు కేంద్రం కలిపి ఇప్పుడు మాట ప్రజల్ని మోసం ఒకసారి.